రెవెన్యూ సదస్సులలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఎమ్మెల్యే పులివర్తి నాని రామచంద్రపురం మండలంలోని కుప్పంబాదూరు గ్రామ పంచాయతీలో మంగళవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పులివర్తి నాని హాజరయ్యారు ముందుగా ఎమ్మెల్యేకి కూటమి ప్రభుత్వం నాయకులు కార్యకర్తలు అధికారులు ఘన స్వాగతం పలికారు రెవెన్యూ సదస్సులో ప్రజలను స్వయంగా సమస్యలు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులతోనే భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందన్న ముఖ్య ఉద్దేశ్యంతోనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రం మొత్తం రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఏళ్ల తరబడి పేరుకు భూ సమస్యలు తీరుతాయని ప్రతి రెవెన్యూ పంచాయతీలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారని తెలియజేశారు గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని అన్నారు త్వరలోనే రాయల చెరువుకు సంబంధించి సీఎం పర్యటన ఉందని తెలియజేశారు పర్యాటకుల కోసం ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలలో షిప్పింగ్ బోటింగ్ ఇతర క్రీడలు రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో రాయల చెరువులో పిల్లలకు క్రీడలు ఏర్పాటు చేసి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తానని రామచంద్రపురం ప్రజలకు తెలియజేశారు అనంతరం గుండోడు కణం రోడ్డును పరిశీలించి త్వరలో రెండు కోట్ల యాభై ఐదు లక్షలతో రోడ్డు అభివృద్ధి చేస్తామని అన్నారు పార్టీలకు అతీతంగా అభివృద్ధికి సహకరించాలని గ్రామ పంచాయతీ ప్రజలను కోరారు ఏ సమస్య వచ్చినా స్థానిక నాయకుల ద్వారా నా దృష్టికి తీసుకువస్తే సమస్య పరిష్కారమయ్యే విధంగా చర్యలు తీసుకుంటానని ప్రజలకు తెలిపారు ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ వెంకటరమణ ఎంపీడీఓ ఇందిరమ్మ మండల పార్టీ అధ్యక్షులు తిరుమల రెడ్డి జనార్దన్ చౌదరి కేశవ నాయుడు కొరహరి ప్రసాద్ సురేందర్ నాయుడు శేఖర్ నాయుడు సర్వే రమేష్ బాబు వచ్చిన వెంటనే మనకు సంబంధించిన రోడ్లు కానీ మనకి ఎక్కడెక్కడ విలేజ్ లో చిన్న చిన్న అప్రోచ్ రోడ్లు ప్రాబ్లం ఉంటుంది దృష్టి సారించి దాన్ని చేశాం ఎలక్షన్ మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు ఆ సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకం ఈ రెవెన్యూ వ్యవస్థకు సంబంధించింది నేను సేమ్ అయిన వెంటనే సంతకం పెట్టి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేస్తానన్నాడు రెండో సంతకం పెట్టి అది రద్దు చేశాడు ఎందుకు ఇది అందరికీ అది చెప్తున్నా అంటే అదే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉంటే ఈ స్థలం అంటే కాళ్ళు కూడా ఉంటే అది కూడా మన చేతిలో ఉండదు ఆ రోజు ఏ రోజు అయితే ఆ పార్టీ ఉండిందో ఆ పార్టీ నాయకుడి చేతులను ఆ పార్టీకి పైన ఉన్నటువంటి చేతుల్లో ఉండేది అమ్మాలన్నా కొనాలన్నా మీరు చూసుంటారు ఎలక్షన్ ముందు ఆరు నెలల ముందు ప్రతి చోట ఎలక్షన్ ఆరు నెలల ముందు చూసుంటారు మీరు మనం రిజిస్ట్రేషన్ కి వెళ్తే స్టాంప్ పేపర్ బదు ఒక పేపర్లో టైప్ చేసి మన ఆస్థానిచ్చేవాళ్ళు అది మనం బ్యాంకులకు వెళ్ళాలన్నా లోన్ తీసుకోవాలన్నా కూడా ఎందుకు పది గ్రామ చిత్త పేపర్ చంద్రబాబు నాయుడు చెప్పారు వచ్చిన వెంటనే పాత పద్ధతి ప్రకారం స్టాంప్ రిజిస్ట్రేషన్ ప్రకారం చేస్తానని మన పెద్ద గారు చెప్పారు డిప్యూటీ సీఎం గారు చెప్పారు నారా లోకేష్ గారు చెప్పారు అదే విధంగా ఈరోజు చేయటం జరిగింది మనందరికీ తరతరాలకు ఇంటి పేరు గోత్రం పేరు ఎట్లొస్తుందో అన్ని కులస్తులకి మన సొత్తు కూడా మనకు ఆ విధంగా వస్తుంది పాతల కాలానికి సొత్తు నాదవుతుంది నా తర్వాత నా కొడుకు చదువుతుంది మనవడకు అందు అదే కోరుకోలేదు మన సొత్తుని ఎవరైనా ఆక్యుపై చేసుకుంటే మనకి పక్కన ఒక సింపు కొట్టే బాధపడతాం అటువంటి ల్యాండ్ ని మన చేతుల్లోనే ఉండాలనే ఉద్దేశంతో ఈ రెవెన్యూ వ్యవస్థ ద్వారా ఈ రోజు అర్జీలు స్వీకరించి ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో రెవెన్యూ సదస్సు పెట్టాలనేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు దానిలో భాగంగా మన మండలానికి ఆర్సి పూర్వం మండలంలో కుప్పం బాదా జరుగుతా ఉంది దీని ప్రకారం తీసుకుంటే మెయిన్ ఆరు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు మన కుటుంబ బాదాల్లో ఇరవై ఈ పంచాయతీ సంబంధించినటువంటి ఇరవై విలేజ్ లో ఉంది అదే దీంట్లో కల్టివేషన్ అంటే వ్యవసాయానికి సంబంధించిన భూమి దున్నుకుంటా వాళ్ళ దాంట్లో ఉండేది వచ్చి వందల ముప్పై ఐదు ఎకరాలు ఉంది డీకేటి ల్యాండ్స్ ఎనభై ఆరు ఎకరాలు ఉంది ఈ ఇది కాకుండా మొన్న ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ అని పెట్టారు ముప్పై మూడు ఎకరాలు అంటే సుమారు వెయ్యి ఆరు వందల ఎకరాలు ఇక్కడ ఉన్న విస్తీర్ణం ఉంది దీంట్లో ఒకటో ఒక సెంటో రెండు సెంట్లో మందు మంది ఉంటుంది కానీ ల్యాండ్ లో మన ఆదింలో ఉన్నా కూడా పాస్బుక్లో లో చిన్న కనెక్షన్ వాళ్ళు పెండింగ్ పడి ఉండొచ్చు పక్క మనకి గరాట జరుగుతూ ఉంటుంది గని వేసుకోవాలనుకో ఆ గని నాది కాదు నువ్వు వేసుకోవాలి ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్లే మనకి అన్నదమ్ములకు ఉండొచ్చు లేదా ఊళ్ళో అందరితో కానీ చిన్న చిన్న ప్రాబ్లం ఉంటాయి వీటన్నిటిని పరిష్కరించేది రోజు రివ్యూసల్స్ ఎవరో నేల మన పేరు మార్చేది కాదు ఎవరో ఇది కాదు లేదా అమ్మా నాంది ఉంటుంది వన్ బీలో ఉంటుంది కానీ అది దీంట్లో ఉండదు వాటిని మార్చుకోవాలి అదేవిధంగా అన్నదమ్ములు మన పారితులు వేసుకుంటాం కార్యకర్తలు ఇద్దరు ఎక్కించుకోండి ఒకరు ఎక్కించుకోవడం డబ్బు లేనప్పుడు ఆ రోజు ఎక్కించుకోగలుగుతాం పలుకుబడి ఉంటే ఈ పలుపుడి అట్లే ఉంటాడు ఇటువంటి పలుకుబడికి సంబంధం లేకుండా అందరూ ఒకే విధంగా ఉండాలని ఈ రెవెన్యూ సర్స్ పెట్టారు కాబట్టి వీటన్నిటిని కూడా ఇటు అక్కలు అమ్మలు అందరూ కూడా ఇక నేను వెళ్ళిన తర్వాత కూడా రెవెన్యూ అధికారులు ఇక్కడే ఉంటారు మీ అర్జీలు ఇచ్చిన తర్వాత మీ అర్జీలకు ఇమ్మీడియట్ గా దీనికి రెఫరెన్స్ నెంబర్ వేసి మీకు రిసిప్ట్ కూడా ఇస్తారు తీసుకుని వెళ్ళాలని కొన్ని అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు